అసలు ఈ నిరాహార దీక్ష యొక్క డిమాండ్లు ఏంటి?
నిరాహార దీక్షకు డిమాండ్లు ఇక్కడ నాలుగు డిమాండ్లు ప్రధానంగా పెట్టాము. ఒకటి, పీఆర్సీ రిపోర్ట్ తెప్పించి వెంటనే పీఆర్సీ అమలు చేయాలి తెలంగాణ రాష్ట్రంలో. అరవై సంవత్సరాలకు వయో పరిమితి పెంచుతూ ఉద్యోగ విరమణ వయసు పెంచాలి, ఈ ఒక డిమాండు. రెండవది, తెలంగాణ రాష్ట్రంలో సగం మంది రెండు లక్షల రెండు వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగాలు చేపిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ రాష్ట్రంలో అందరూ రెగ్యులర్ ఉద్యోగులు ఉంటారు, నిండు జీతం ఇస్తాను, ఎవరికి కడుపు మార్చడని చెప్పిన ముఖ్యమంత్రి వారే ఉద్యమ నాయకులే ముఖ్యమంత్రి అయ్యారు, రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. కానీ కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఖ్య పెరుగుతుంది, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఖ్య పెరుగుతుంది తప్ప వాళ్ళ కడుపు నింపే పని లేదు. రెండేళ్ల క్రిందనే సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇయ్యాలి, ఆ రకంగా తీర్పిచ్చినాక కూడా మీరు అమలు చేస్తలేరు. కాబట్టి కాంట్రాక్ట్ ఉద్యోగులకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, ఉపాధ్యాయులందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇయ్యాలి. ఇది అర్థం కావాలి అంటే ఒక ఆఫీసులో జూనియర్ అసిస్టెంట్ పనిచేస్తూ ఉంటే వేతనం దాదాపు ఇరవై ఐదు వేలు వస్తుంది మొదటి వేతనమే. కానీ అదే కాంట్రాక్ట్ పద్ధతిలో పెట్టుకుంటే పదివేలు పన్నెండు వేలు ఇచ్చే వెట్టిచాకరీ చేయిస్తున్నారు. ఒక స్కూల్లో ఆరు నుంచి పది తరగతులు చెప్పే టీచర్ పనిచేస్తే వాళ్ళకి మొదటి నెల జీతమే నలభై వేల పైన వస్తుంది. కానీ కాంట్రాక్ట్ పేరిట ఇరవై వేలు ఇస్తున్నారు, విద్యా వాలంటీర్ పేరిట పన్నెండు వేలు ఇస్తున్నారు, గెస్ట్ లెక్చరర్ పేరిట పదిహేను వేలు ఇస్తున్నారు. ఇట్లా ఒకే పనికి నాలుగు రకాల వేతనాలు ఇచ్చి దోపిడీ చేస్తున్న స్థితి, వాళ్ళ శ్రమను దోస్తున్న స్థితి ఉంది. ఇది సరైనది కాదు. అందుకని ఆ రెండో డిమాండ్ ఉంది. మూడో డిమాండ్ ఏమో కాంట్రిబ్యూటరీ పెన్షన్ అనేది అటు ప్రభుత్వానికి ఇటు ఉద్యోగులకు నష్టదాయకం, ఉపాధ్యాయులందరికీ నష్టం. వీళ్ళ జీతం నుంచి పది శాతం కట్ అవుతుంది, ప్రభుత్వం పది శాతం కలుపుతుంది. ఈ మొత్తం డబ్బులు ఎక్కడికి పోతున్నాయో ఇప్పుడు, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అమలైంది. దాన్ని చట్టం చేసినాక నేషనల్ పెన్షన్ స్కీమ్ అన్నారు. అంటే ఇప్పటికి దాదాపు పదహారేళ్ళు అవుతుంది. పదహారేళ్ల నుంచి ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి, ఎంత వస్తాయి, మేము రిటైర్ అయితే ఏమొస్తుందనే గ్యారెంటీ లేకుంటుంది. అదే కాకుండా కొద్దిమంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఈ మధ్యకాలంలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు రెండు వేల నాలుగు తర్వాత. అదేవిధంగా రెండు వేల నాలుగు తర్వాత వొకేషనల్ టీచర్స్ అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఒక ఐదు వందల మంది ఉంటారు. వాళ్ళు కూడా రెగ్యులర్ అయ్యారు, మళ్ళీ రిటైర్ అవుతున్నారు. పదేళ్ళు చేసి రిటైర్ అయితే, ఉద్యోగం చేసి రిటైర్ అయితే పాత పెన్షన్ అయితే కనీస ఫ్యామిలీ పెన్షన్ పది పన్నెండు వేలు వస్తుంది. కానీ ఇప్పుడు వాళ్ళకి వచ్చే పెన్షన్ నాలుగు వందల యాభై, ఎనిమిది వందల యాభై, పన్నెండు వందలు, అంటే ఆసరా పెన్షన్ కంటే తక్కువ పెన్షన్ వస్తుంది. ఇది అన్యాయమైంది, ఇది కార్పొరేట్లకు పెట్టుబడిదారులకు ఉపయోగపడుతుంది కాబట్టి అది రద్దు చేసి ఎవరైతే ఉద్యోగం కొద్ది కాలం చేసినా రిటైర్ అయిన వాళ్లకు ఫ్యామిలీ పెన్షన్ పాత పెన్షన్ ప్రకారం పెన్షన్ ఇవ్వాలి, చనిపోయిన వాళ్ళకు కూడా పాత పెన్షన్ ప్రకారం వర్తింపజేయాలి. సిపిఎస్ రద్దు చేయండి, ప్రభుత్వానికే మేలు జరుగుద్ది, పాత పెన్షనే ప్రభుత్వానికి మేలు జరుగుద్ది, ఇటు ఉద్యోగులకు ఉపాధ్యాయులందరికీ మేలు జరుగుద్దని చెప్తున్నాం. ఆ రకంగా అది తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పెన్షన్ స్కీములో కూడా పెన్షనర్లకు డెబ్బై ఏళ్ళు నింతే పదిహేను శాతం పెన్షన్ పెంచాలని చెప్పి పోయిన పీఆర్సీ ఇచ్చినా కూడా, రిపోర్ట్లో ఇచ్చినా కూడా నేటి వరకు అమలు చేయలేదు. అది కూడా అమలు చేయాలని చెప్పి.